జై జగన్! జై జగన్! Why not Kuppam? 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 Why not one seventy five? Why not one seventy five? అర్జునుడు, అర్జునుడు ఇక్కడ ఉంది అర్జునుడు.
ఓకే, ఇప్పుడే మూవీ చూసాం. ఆ, ఒక్క నిమిషం బయట. ఆ, ఇప్పుడే మూవీ చూసాం. Thanks to Mahi Raghava అన్న అండ్ ప్రొడ్యూసర్ శివ మేకా గారు for giving giving us a fantastic movie. Movie చూసిన తర్వాత మాకందరికీ అనిపించింది ఏంటంటే, ఆ, ప్రతి ఒక్కరికి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. చిన్న చిన్న స్మాల్ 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 ఇష్యూస్కి, స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్కి అందరం భయపడిపోతా ఉంటాం. జగనన్న పర్సిస్టెన్స్ కానీ, ఆ, జగనన్న హార్డ్ వర్క్ కానీ, అనుకున్నది రీచ్ అయిన విధానం చూపించడం కానీ, it's the best you know. ప్రతి ఒక్కరికి లైఫ్లో గోల్స్ అచీవ్ అవ్వాలనుకుంటారు, కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్కి ఆగిపోతారు. అప్పట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కష్టాలు పెట్టినా, ఆ, ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా, భయపడకుండా, తొనకకుండా, వనకకుండా కాంగ్రెస్ ని కానీ ఢిల్లీని కానీ ఢీకొట్టిన దమ్మున్న ఏకైక నాయకుడు భారతదేశ రాజకీయ చరిత్రలో ఉన్నాడంటే అది ఏకైక నాయకుడు జగనన్న మాత్రమే.
జై జగన్! జై జగన్!
జై జగన్, జై జగన్, జోహార్ YSR. Thank you. Go and watch the movie with all your families. Thank you.
మాట తప్పం, మనం దింపం.